హాయ్ అండి, hello, welcome back to my channel. ఈరోజైతే మన మిద్దె తోటలో చాలా పేస్ట్ వచ్చింది. ఒక్కొక్క మొక్కకు ఒక్కో రకమైనటువంటి పేస్ట్ వచ్చింది. అందుకనే మొక్కలు వీలైనంత వరకు అన్నీ కూడా క్రూన్ చేసేసాను. ఇదిగోండి పారిజాత పుష్పాలు పూయడం అయిపోయింది, అది కట్ చేశాను. తర్వాత అంజీరు, తర్వాత వచ్చేసి ఈ యొక్క సపోటా, దానిమ్మలు 3, ఇలా అన్ని మొక్కలు అయితే క్రూన్ చేసేసాను. ప్రతి మొక్కకు పెస్ట్ బాగా ఉంది. అందుకోసమని ఈరోజైతే మొక్కలకి కంటిన్యూస్గా అసలు నేను లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వక కూడా చాలా రోజులు అవుతుంది. దాంతోపాటు మనకు వాతావరణం అనేటువంటి కరెక్ట్గా సపోర్ట్ చేయట్లేదు కదా. చలికాలమైన ఎండలు ఎక్కువగా ఉన్నాయి, అటు వర్షాలు పడుతూ ఉన్నాయి. దానివల్ల మొక్కలు అనేటువంటివి ఇప్పుడు ఏ యొక్క వాతావరణానికి అడ్జస్ట్ అవ్వాలి అని అర్థం కాక మొక్కలు కన్ఫ్యూజన్లో ఉండడం వల్ల వాటికి కావాల్సినటువంటి పోషకాలు తయారు చేసుకుని మనకు కావాల్సిన ఫుడ్ని ఇవ్వడానికి కష్టపడుతుంది. దాంతోపాటు ఈజీగా పెస్ట్ అటాక్ అవ్వడానికి రీజన్ ఉంటుందన్నమాట. అందుకోసమని మొక్కలకి కావాల్సినటువంటి పోషకాలు మనము పుష్కలంగా ఇస్తూ వాటికి కావాల్సినటువంటి ఫెర్టిలైజర్స్ ఎక్కువగా ఇచ్చామనుకోండి మొక్కలు అయితే చాలా బాగుంటాయి. అందుకని ఇప్పుడైతే ఒక 15-20 రోజులు కంటిన్యూస్గా ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలని అయితే డిసైడ్ అయిపోయాను. ఈరోజు అయితే మొక్కలకు కావాల్సినటువంటి ఈ యొక్క రైస్ వైన్ ఉంటుంది కదా, ఆ యొక్క రైస్ వైన్ అయితే ఆల్రెడీ నేను ఫిల్టర్ చేసేసేసుకున్నాను. ఫిల్టర్ చేసుకొని ఇప్పుడైతే మొక్కలకి స్ప్రే చేసుకుంటున్నాను. మనం అంతా కలిపి ఒకసారి ఫిల్టర్ చేసుకున్నాం అనుకోని స్ప్రే చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఫనల్ దొరకట్లేదు, అందుకని ఇక్కడ డైరెక్ట్ పోసేస్తున్నాను. ఫనల్ ఉంటే ఇంకా దెబ్బ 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 పోయడం అవుతుంది, నాకు బాటిల్ పైన పడదు. ఈ యొక్క రైస్ వైన్ వల్ల ఉపయోగాలు అయితే చాలాసార్లు చెప్పాను. ఒక పురుగు అయితే నాకు మొన్న చూసి షాక్ అయ్యాను, ఒకటే ఉంది అని కూడా 3 పురుగులు అయితే నేను చూసాను. ఇంకెన్ని ఉన్నాయో అవి ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయో ఏంటైతే అర్థం కావట్లేదు. మొక్కలకి ఏంటంటే పెస్ట్ ఎక్కువగా వచ్చింది అంటే మొక్కలైతే మనకి చాలా వరకు డ్యామేజ్ అవుతూ ఉంటాయి. అది ఇంత పొడవు ఉంది, 2 ఇంచెస్ పొడవు ఉంది, దానిపైన చుక్కలు చుక్కలుగా ఉందన్నమాట. అది నాకు తెలిసి తీగజాతి మొక్కలకే వస్తుందేమో అనుకుంటున్నాను, కానీ చూసి ఏ తీగజాతి మొక్కకు కనిపించట్లేదు. అది ఎండ కాగానే వెళ్ళిపోతుంది. దీన్ని ఒక్కసారి మనం అడ్జస్ట్ చేసేసుకొని, ఇదిగో నిన్న నేను మల్లెపూలు తెంపలేదు, మల్లె చెట్టుకు దానికి ఒక రకమైనటువంటి పెస్ట్ వచ్చింది. అసలు దాని యొక్క మొక్కలు అసలు బతకనీయట్లేదు. అందుకని మన మొక్కలకి ఎప్పుడు రెగ్యులర్గా పోషకాలు ఇస్తూ ఉంటేనే బాగుంటుంది. దాన్ని కాస్త మనం పట్టించుకోవడం వదిలేసామనుకోండి అవి మన చేదాటిపోతాయి. అప్పుడు మళ్ళీ వాటిని మన చేతికి తీసుకొచ్చుకోవాలంటే చాలా కష్టం అవుతుంది. పిల్లలు కూడా అంతే కదా, మనం చదివించడం రెగ్యులర్గా వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటో పట్టించుకుంటే కరెక్ట్గా సిస్టమేటిక్గా ఉంటుంది. కొద్ది రోజులు వదిలేసి మనం బిజీగా ఉండి తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారా అని చూస్తే మళ్ళీ మన చేతికి రావాలని చాలా కష్టం అవుతుంది. పిల్లలు మొక్కలు రెండు ఒకటి ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, వాటిని ఎంత మంచిగా చూసుకుంటూ ఉంటే అవి అంత బాగుంటాయి. ఇది వచ్చేసి మనకి గన్నేరు జాతికి చెందినటువంటి మొక్కనంటే కొంచెం చిన్నపిల్లలు ఉన్న ప్లేస్లో అయితే జాగ్రత్తగా ఉండాలి.
ఇదిగోండి పచ్చిమిర్చి మొక్క కూడా ఇన్ని రోజులు అసలు పెస్ట్ రాలేదు, కానీ ఇప్పుడు పచ్చిమిర్చి మొక్క కూడా పెస్ట్ వస్తుంది, ఆకు తెగులు వస్తుంది, ఆకుముడత తెగులు. అందుకని చెట్టు మొత్తం తడిసేలాగా, ఆకులు మొత్తం తడిసేలాగా ఇచ్చుకుని. ఇదిగోండి మన యొక్క ఈ యొక్క వంకాయ చెట్లను అయితే మొత్తం అన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి. ఆల్రెడీ 2 చెట్లు చచ్చిపోయినాయి, ఇది మూడో చెట్టు చనిపోవడానికి దగ్గరలో ఉంది. వాటికి ఒకసారి పెస్ట్ వచ్చింది అనుకోండి, మళ్ళీ ఇక వాటిని మన చేతి తెచ్చుకోవడం కష్టం. ఇదిగోండి అందుకే చెట్లన్నీ కట్ చేశాను. ఇదిగోండి అయినా మళ్ళీ మిల్లిబగ్గు. అందుకే రోజు మనము కంపల్సరీ చూసుకుంటూ ఉండాలి. ఎప్పుడో ఒకసారి బై మిస్లో పోతే పోతుంది, కానీ మొక్కల్ని వదిలేసామంటే అవి మళ్ళీ మన చేతికి రావాలంటే చాలా కష్టపడితే కానీ రావు తెలుసా. అప్పుడైతే మొక్కలను చూసి ఎంత బాధ అనిపిస్తుందో. ఇదిగోండి ఒకసారి పెస్ట్ ఏమైనా ఉంది, మిల్లీబగ్ ఏమైనా ఉంటే మిల్లీబగ్ ఒక్కసారి కిల్ చేసి చంపేసి, చేత్తోనే చంపాలి, అంతకు మించి ఏం లేదు. పైన ఒక లిక్విడ్ హ్యాండ్ వాష్ లేదంటే ఒక సోపా పెట్టేసుకొని వీటిని క్లీన్ చేసిన తర్వాత, వీటిని కడిగిన అంత చంపేసిన తర్వాత చేతులు కడుక్కోవాలి. అంతకుమించి చేసేది ఏమీ లేదు. వీటికి చేతే పెద్ద ఆయుధం. ఎంత మనము పెస్టిసైడ్స్ ఇచ్చినా కానీ అవి ఈజీగా సెట్ అవ్వవు. చేత్తో ఒకసారి ఏమైనా ఉంటే చంపేసి మళ్ళీ స్ప్రే చేస్తేనే తప్ప. ఇదిగోండి కొంచెం పెస్ట్ ఉన్న మొక్కకైతే ఒక 2 సార్లు 3 సార్లు స్ప్రే చేసుకుందాము. ఇదిగోండి పచ్చిమిర్చి మొక్క కూడా మంచిగా పచ్చిమిర్చిలు ఎంత బాగా వస్తున్నాయి అసలు. మనకైతే పచ్చిమిర్చి మొక్కలు 3 ఉన్నాయి, 3 4 ఉన్నాయి. ఈ 4 అయితే మంచిగా వస్తున్నాయి, ఇంకొక 2 అట్టా ఇటా అన్నట్టున్నాయి. ఇప్పుడు మనము మొక్కల్లో మళ్ళీ కొత్త విత్తనాలు వేసుకున్నాం కదా, కొత్త మట్టి సెట్ చేసుకున్నాం కదా, మళ్ళీ ఎలాగో నారు వస్తుంది, అప్పుడు మళ్ళీ ఇంకో కొన్ని వేసుకుందాం. మనకు మిద్దె తోటలో ఒక 5 నుండి 6 పచ్చిమిర్చీలు, ఒక 4-5 టమాటా మొక్కలు, ఓ 10 బెండ మొక్కలు, ఓ 2 దొండ మొక్కలు, ఓ 2-3 తీగజాతి మొక్కలు ఉన్నాయనుకోండి, మనకి ఇక మనం మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొనుక్కొచ్చుకోవాల్సిన అవసరమే లేదు తెలుసా, అంత బాగా ఉంటుంది. కూడా దొండ మొక్కకైతే పెస్ట్ బాగా వస్తుంది అసలు. దొండ మొక్క రికవరీ అవుతుంది, మంచిగా కాయలు వస్తున్నాయి అనుకుంటే పాపం.
ఇది ఆకు మంచిగా గాలి మన సైడ్ వస్తే అది చెట్టు మీద పడకుండా మన మీదనే పడుతుంది. అయితేనేమో పెద్దగా అవుతుంది. తుంపిర్లలాగా పడితేనే చెట్టు మంచిగా తడుస్తుంది. ఆకులు లేని ప్లేస్లో కూడా ఈ యొక్క కాండాన్ని కొట్టండి ప్లీజ్. అబ్బా, పురుగు ఎక్కడున్నో జర కనిపించవే తల్లి. చెట్టు మంచిగా తడిసేలాగా స్ప్రే చేద్దాము. ఇంకొన్ని మల్లె చెట్టు కూడా మంచిగా స్ప్రే చేసుకుందాం. ఈ చెట్టుకు నీళ్ళు సరిపోతలేమేమో అనుకుంటాను, అందుకని మొక్క డల్గా ఉండి పిందెలు అంటే రాలిపోతున్నాయేమో అనిపిస్తుంది. ఇదిగోండి టమాటా పూత చూడండి ఎంత బాగుందో. ఈ యొక్క రైస్ వైన్ వల్ల మనకి టమాటా పూత కూడా మంచి రాలిపోకుండా ఉంటుంది తెలుసా. ఎందుకంటే మిల్లీ బగ్ రాకుండా ఉందనుకోండి, ఎక్కువగా టమాటా మొక్కకు వచ్చేది మిల్లీ బగ్ ఎక్కువగా వస్తుంది. ఇంకోండి పసుపు కూడా బాగానే ఊరినట్టుంది అనిపిస్తుంది ఈసారి. ఇలా మనము ఆకులని కట్ చేసాం కదా, ఇలా ఆకులన్నీ కట్ చేసిన చెట్టు మొక్కలకు కూడా మంచిగా రోజు లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే ఒక 15 రోజుల వరకు మళ్ళీ కొత్త పూత వస్తుంది. నేను మీకు ఇంకొక గుడ్ న్యూస్ చూపిస్తాను రండి. మొన్న మనము సీతాఫలం మొక్కకి మొత్తం అంతా ఆకులు కట్ చేసాం కదా, 2 కాయలు అయిపోయిన తర్వాత ఒక కాయనేమో మనం తిన్నాం, ఒక కాయనేమో మళ్ళీ కింద పడిపోయింది మంచి మక్కిన తర్వాత. ఆ రోజు నేను దేవుడి దండం పెట్టుకున్నా, అబ్బా ప్లీజ్ మళ్ళీ ఇంకొక కాపు వస్తే బాగుండు అని. ఇదిగోండి మళ్ళీ పూతనైతే స్టార్ట్ అయింది, చూపిస్తాను ఆగండి. ఇక్కడ బుజ్జి కనిపిస్తుంది చూడండి.
ఇంకోటి ఇక్కడ కూడా ఒక బుజ్జి పిందె తయారైంది. రెండు పిందెలు అయితే వచ్చాయి. ఈసారి కూడా ఒక రెండు వస్తే చాలు, మంచి లాస్ట్ టైం వచ్చినంత సైజులో వస్తే బాగుండు అనుకోవడం కదా, వాటికి కావాల్సినటువంటి పోషణ మనం ఇస్తూ ఉండాలి. ఎప్పుడైనా మనము ఎప్పుడు చెప్పే ముచ్చటే. ఇదిగోండి, ఇది పెద్దగా అయింది చూడండి, దీన్ని నేను చూడలేదు. బాబా బాబా, ఇదిగోండి ఇక్కడ చూడండి, పెద్దగా వచ్చింది పిందె. వచ్చిన పిందెలు రాలిపోకుండా మంచిగా ఉంటే చాలు. ఫ్రూట్ ఫ్లైస్ బాగా వస్తున్నాయి. ఆ ఫ్రూట్ ఫ్లైస్ కోసం నాకు ట్రాప్స్ దొరకట్లేవు. ఒక ట్రాప్స్ ఒకటి దొరికితే బాగుండు. ఈ యొక్క టమాటా మొక్క కాయలు ఉంచనీయట్లేవు, దొండ మొక్కలు ఉంచనీయట్లేవు. దొండకాయలు రాగానే మొత్తం అంతా తినేస్తున్నాయి అవి. మొన్న అన్నిట్లలో విత్తనాలు చేసుకున్నాను. పాలకూర విత్తనాలు, చుక్కకూర, గోంగూర, తర్వాత వచ్చేసి కాకరకాయలు, బీరకాయలు, ఇలా చాలా మొక్కలు అయితే పెట్టుకున్నాను. ఇంకోటి కాకర మళ్ళీ పిందెలు వస్తే బాగుండు అనుకుంటున్నాను. పూతనైతే వచ్చింది, బాయ్ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి, గర్ల్ ఫ్లవర్స్ ఏమీ కనిపించుట లేదు. ఒకసారి అయితే అన్ని చెట్లు మంచిగా తడిసేలాగా స్ప్రే చేసుకుందాం. ఇంకోటి నిన్న మొన్న కవర్తో కవర్ చేసేసాను, ఇంకా కవర్ అయితే పేపర్ అయితే తీసేసాను. ఈరోజు అయితే కొంచెం మిద్దె తోట కొంచెం క్లీనింగ్ పని పెట్టుకోవాలి. ప్రతి కుండికి కింద బాటిల్స్ పెట్టేసుకుని ఈ యొక్క బాటిల్స్ని కూడా కొంచెం ఈవెన్గా అరేంజ్ చేసుకుందాము. ఈ బాటిల్స్లో కూడా కొంచెం కిచెన్ వేస్ట్ మట్టి వేసేసుకుని వీటిని కూడా ప్రతి కుండీలో అరేంజ్ చేసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు కొత్త మొక్కలు పెట్టినటువంటి కుండీలు కూడా చాలా ఉన్నాయి. వాటి ప్రతి కుండీలో ఒక రెండు మొక్కలు పెట్టుకున్నాం అనుకో, రెండు కిచెన్ వేస్ట్ బాటిల్స్ పెట్టుకున్నాం అనుకోండి, మొక్కలు మంచిగా వస్తాయి. ఆల్రెడీ నేను చాలా బాటిల్స్ ఇలా కిచెన్ వేస్ట్ అనేటువంటి ఫిల్ చేసి పెట్టుకున్నాను. కిచెన్ వేస్ట్ ఫిల్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పాపము ఈ యొక్క పుదీనాకి నీళ్ళు సరిపోక పాపం మొత్తం అంతా వాడిపోయినట్టు అయిపోయినాయి. మళ్ళీ సేమ్ ఇదే విధంగా మళ్ళీ వాటర్ అంతా స్ప్రే చేసేసుకుందాము. ఇంకోటి పచ్చిమిర్చికి పోషణ సరిపోక బుజ్జి బుజ్జిగా ఉన్నప్పుడే పండు వారిపోతున్నాయి. అవి చిన్నగా ఉన్నప్పుడే పండు వారిపోతున్నాయి అంటే వాటికి కావాల్సిన పోషకాలు సరిపోవట్లేవు అని అర్థం. అప్పుడు మనం కొంచెం పోషకాలు అయితే పెంచుకోవాలి. ఇదిగోండి మొన్న వంకాయ చెట్లు ఈ చెట్టువి కొంచెం పండు వారిపోయినట్టు అయిపోయిన ఉండే, ముదిరిపోయినట్టు అనేది తీసేసి అలా వేసేసాను. అవైతే విత్తనాలు వస్తాయి అనుకుంటున్నాను. ఒకదాన్ని కాయని కట్ చేసి పెట్టేసాం. కట్ చేసి పెట్టేస్తే దానికి వెళ్ళి విత్తనాలు అనేటువంటివి మనకు మొలకలుగా వస్తాయి. ఈరోజు వీడియోనైతే ఇది. I hope నచ్చింది అనుకుంటున్నా, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. మనకు అక్కడక్కడ కొంచెం పని ఉంది, అక్కడ పని చేసేసుకొని కిచెన్ వేస్ట్ చేసేసుకొని తర్వాత రేపు ఈ యొక్క కిచెన్ వేస్ట్ బాటిల్స్ అన్నీ ఎక్కడెక్కడ సర్దుకోవడం అవి చేసుకుందాం.